హాయ్ ఫ్రెండ్స్, మీకు ఐదు నిమిషాల్లో నేను బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే మీకు తీసి పెడుతున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసరికి పొడిగైతే బ్లౌజ్ తిరిగేసి ఇలా పెట్టుకోవాలి. సో కిందకు వచ్చేసరికి కొంచెం ఇలాగా కుట్టుకోవాల్సి ఉంచుకోవాలి. సో చూడండి, ఫుల్ వీడియో అయితే వస్తుంది. ఇక్కడ దీనికైతే ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. సో దీని పైకి వచ్చేసరికి ఇలా పెట్టుకోవాలి. దీని లెంత్ ఎంత ఉన్నది అనేది లెంత్ అనేది ఇలా పెట్టుకోవాలి దీనిపైకి. సో దీనిపైకి ఇలాగా లెంత్ అయితే చూసుకోవాలి. చూసుకొని ఇలా తీసేసేయాలి. తీసేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రెండు పెట్టుకోవాలి, ఇక్కడ వచ్చేసి మూడు పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్లోనే అయితే బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఐదున్నర తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్, వచ్చేసరికి వన్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి పైన రెండు తీసుకున్నాం కాబట్టి కిందన రెండున్నర తీసుకున్నాము. సో ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి ఇలాగ రౌండ్ షేప్ అయితే ఇలా ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా, ఇలా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కటింగ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లోనైతే నేర్చుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్స్ కొంచెం పొడుగైతే పెట్టుకున్నాను నేను. So six and half seven పెట్టుకుంటున్నాను. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. హ్యాండ్స్ పొడుగు అయితే చూసుకోవాలి. పొడుగు ఎంత ఉందని చూసుకొని సెవెన్ క్లాత్ అయితే కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ నుంచి సెవెన్ ఉండాలి తనకి. వచ్చేసరికి లాస్ట్ ఇలా పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి తీసేసి ఇలా లాస్ట్ పెట్టుకుని లాస్ట్ కట్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది చూసారా. ఇదైతే దీని మీదకి ఇలా లోతు అయితే తీసుకోవాలి. ఫ్రంట్ ఇలా కటింగ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇదైతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలాగ ఇలా చూసుకోవాలి. క్రాస్ పెట్టుకోవాలి కదా మనం, క్రాస్ వైపు చూసుకోండి. క్రాస్ వైపు అయితే క్రాస్ వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. మూలకి ఇలా పెట్టుకోండి. భుజం ఎంత ఉందో చంక భాగం ఇలా గీసుకోండి. భుజం కరెక్ట్గా ఇలా గీసుకోండి. కరెక్ట్గా దీని లైన్ ఇలా పెట్టుకోండి. అంచులకి ఒక లైన్ పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత చెస్ట్ ఫ్రంట్లో ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా పెట్టుకోండి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవాలి. లైన్ దీని ఎదురుగా ఉంది చూసారా, ఇలాగా గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఉండాలి చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి కొలత ఫ్రెండ్స్, దీని పైకి పెట్టుకున్నాను కరెక్ట్గా. ఈ పైకి ఎలా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నుంచి ఫోర్ హుక్స్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఈ నాలుగు హుక్స్ల కాడికి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని బ్యాక్ సైడ్ పక్కన తీసుకొని పెట్టేసుకోండి. నాలుగు హుక్స్ల కాడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవాలి. సరే, తర్వాత ఈ చివరికి వచ్చాక ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ చివరి మనం కొలుసుకోవాలి. కొలుసుకొని ఇలాగా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, కొంచెం డౌన్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్ ఇలా కట్ చేసుకోవాలి కొంచెం కదా, అయితే అయిపోయింది. So back part back part front అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయి ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే తీద్దాము. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇందులో ఉన్నది కదా, ఇది పొడవు ఎంత ఉందో చూసుకొని ఇక్కడ వస్తుంది. ఇక్కడైతే మళ్ళీ అతుకులు వస్తాయి, అతుకులు వస్తుంది లేదు. ఇదిగోండి ఇక్కడ చూసుకోండి. దీని ఎక్స్ట్రా ఇది వచ్చేసరికి సరిపోతుంది. దీని మీద ఎక్స్ట్రా అయినా ఇలా పెట్టుకోవచ్చు.
క్రాస్ బెల్ట్ అయితే చూడండి, ఫస్ట్ ఇక్కడ ఫోర్ పెట్టుకోండి, తర్వాత ఇలా త్రీ పెట్టుకోండి, ఇక్కడ త్రీ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా క్రాస్ అయితే తీసుకోండి. తీసుకొని ఒకసారి అయితే కట్టేసుకోండి. తిప్పుకొని తిప్పిన తర్వాత కుట్టుకోవచ్చు. ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు, మట్టుకు రాకూడదు, కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇది వచ్చేసరికి cross belt. So cross belt కూడా రెడీ అయిపోయింది. అది ఐదు నిమిషాలు అయితే లైక్ చేయండి. Bye bye.